హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ పులావ్ అనమాట. చూసారు కదా, ఈ పులావ్ అనేది చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ మిల్ మేకర్తో మనకు అప్పటికప్పుడు అండి సింపుల్గా రెడీ అయిపోద్ది అనమాట. లంచ్ బాక్స్కైనా సరే చాలా తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా వేడివేడిగా రై ఈ పులావ్ని చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ హ్యాపీగా చేసి పెట్టండి. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా ఈ మిల్ మేకర్ పులావ్ని మనం ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూసేసుకుందామా. ఈ మిల్ మేకరు పులావ్ అనమాట మనం చేసుకోబోయే రెసిపీ కదా. దానికి నేను మిల్ మేకర్స్ అయితే తీసుకున్నాను. అలాగే స్టవ్ మీద అయితే వాటర్ కూడా పెట్టేసాను అనమాట. అవి కొంచెం హీట్ అయితే అందులో ఇవి వేసేసుకోవాలి. ఈ మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో అయితే వేసేసాను అనమాట. అలాగే ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేసి ఈలోపు మనం స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అదే ఆయిల్లో ఒక టమోటో, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై చేసుకుందాము. కొంచెం టమోటాలు మగ్గితే సరిపోతాయి అన్నమాట. ఈ టమోటాలు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఫ్రై అయ్యాయి కదా, చల్లార్ చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అదే బౌల్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు ఒకటి, అలాగే ఒక ఉల్లిపాయ అనమాట, సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయని. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే మనం టమోటా పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇలా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం బిర్యానీ మసాలా అనమాట. మనం ఇది ఇవి కూడా మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిల్ మేకరు, మిల్ మేకర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఫ్రై చేయాల్సినంత అవసరం అయితే ఏం లేదండి. అల్లం పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ అయితే సరిపోద్ది అనమాట. అలాగే కొంచెం సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని మనం వాటర్ అయితే మనం రైస్ తీసుకుంటాం కదా, ఏ బౌల్తో రైస్ తీసుకుంటామో ఒక గ్లాస్ రైస్ అనుకోండి, ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మీరు ఎంత తింటారో ఉప్పు అంత రుచికి సరిపడా వేసుకోండి. ఈ మిల్ మేకర్ రైస్కి మనకి ఈ మిల్ మేకర్ పులావ్కి అయితే మనకి ఎసురు కూడా మరిగిపోయాయి అనమాట. రైస్ వేసేసుకోవాలి కదా. అలాగే నేను రైస్ అనమాట ఇది ఒక గంట ముందే కడిగి నానబెట్టేసాను, నార్మల్ రైసేను. మీరు కావాలంటే బాస్మతి రైస్తోనే చేసుకోవచ్చు అనమాట. ఈ రైస్ని చక్కగా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం ఈ రైస్ అయితే ఇందులో వేసేసుకున్నాము. అలాగే ఒక ప ఒక పది నిమిషాలు అనమాట హైలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈ మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిందో లేదో చూద్దామా. బాగా చక్కగా రెడీ అయిపోయింది, వేడి వేడిగా అనమాట. చూసారు కదా, మన మిల్ మేకర్ పులావ్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. దీంట్లో గ్రేవీ కూడా ఏం అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గా తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. అలాగే మీరు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా కుకింగ్ వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.